రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome to Prasad agro channel. Friends, ఈ వీడియోలో నేనైతే మెయిన్గా అయితే డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ఏంటంటే, మా ఊరికైతే నేనైతే మొదటి దఫా ఎరువులు అయితే వేయబోతున్నాను. ఎంతెంత వేస్తాను అనే దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే పూర్తి వివరాలు ఉంటాయి. అయితే ముందుగా మనం ఏం వేస్తున్నాం అనేది తెలుసుకున్నట్లయితే, ఫస్ట్ అయితే రెండు బ్యాగ్స్ యూరియా అండి. మనకు బ్యాక్ సైడ్ రెండు కనిపిస్తున్నాయి, రెండు బస్తాల యూరియా. అలాగే సాఫ్ పౌడరు ఎకరానికి ఒక హాఫ్ కేజీ. అలాగే కాండం తొలుచు పురుగు నియంత్రణకు ఇది ఆదమ వారి బారజ్ బారజ్ గుళికలు. అలాగే పిఏ వారి బయోవేట్ ఈ గ్రాన్వాల్స్ అనమాట. ఇవి సీడ్ యాక్టర్ ఉంటుంది, మనకి ఇది పిలకలు రావడానికి అయితే దోహదం చేస్తుంది అనమాట. అలాగే గ్రోమో గ్రోమోర్ వారి శాంపాల్, ఇది ఏంటంటే మనకు formula 7 రూపంలో దొరుకుతుంది అనమాట. ఇక్కడ మనకు formula 7 రూపంలో దొరుకుతుంది. దీంట్లో జింక్ అనమాట. ఇది జింకు, మనకు జింక్ ఏమన్నా లోపాలు ఉన్నట్లయితే సవరించుకోవడానికి ఈ జింక్ అయితే మనకైతే ఉపయోగపడుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇది కంప్లీట్గా అయితే అంటే ఈ వీడియో అంటే నేను చల్లడానికి ఇప్పుడే వచ్చాను అనమాట. అయితే నేను ఎంతెంత కలుపుతున్నాను అనే దాని గురించి అయితే ఇవి పూర్తి వివరాలు. నేనైతే ఈ పూర్తి వీడియోలను అయితే మొత్తం అయితే డిస్కషన్ చేయడానికి తర్వాత మేము ఒక వీడియోతో మీ ముందుకు అంటే ఈ వీడియో కంటిన్యూగా నేను కంటిన్యూస్గా ఇంకో వీడియో ఉండబోద్ది అనమాట. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇది కంటిన్యూషన్ వీడియో. నేనైతే యూరియా చల్లడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. వీడియోలో చూపించినట్టుగా అసలు నేను ఏమేమి చల్లినా, అసలు ఎందుకు చల్లినా దాని గురించి అయితే పూర్తి వివరాలు అందిస్తాను. వీడియోలో అయితే చాలా మంచి విలువైన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఛానల్ని Subscribe చేయని వారు ఛానల్ని Subscribe చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. వీడియోని మన తోటి రైతులకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు వరి పదిహేను రోజులు అవుతుంది కాబట్టి ఈ దశ అనేది అంటే కీలకమైనది అనమాట. అంటే కొద్దిమంది రైతులు ఏం చేస్తారంటే పదిహేను రోజుల కంటే ముందు కూడా కొద్దిమంది యూరియా వేయడం జరుగుతుంది. అంటే అలా వేయడం వల్ల చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది. దయచేసి పదిహేను రోజులు కాంచోని ఇరవై రోజుల మధ్యన మొదటి దఫా ఎరువులు వేసినట్టయితే వరికి అనేది మనం వేసినటువంటి యూరియా ఏదైతే ఉందో గ్రోతింగ్కు బాగా ఉపయోగపడి పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే యూరియాలో కలిపినది Adama Baroz. ఈ Adama Baroz అనేది గుళికలు అనేది కాండం తొలుచు పురుగుకు అలాగే ఆకు చుట్టు పురుగుకు అయితే సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. ఇది ఇది కాంటాక్ట్ అండ్ సిస్టమేటిక్ ఇన్సెక్టిసైడ్గా పనిచేయడం జరుగుతుంది. అంటే కాంటాక్ట్ అంటే అది మనం పడినా కానీ దాన్ని ఏదైతే ఉందో పురుగుపై పడినా కానీ రసాయనం పడినా కానీ చనిపోవడం జరుగుతుంది. సిస్టమేటిక్ అంటే ఇది పురుగు మన ఏ మొక్క నుండి రసం పీల్చుతుంది కాబట్టి ఇది పడకపోయినా కానీ విషం అనేది ఆకు మొత్తం పారడం వల్ల ఏదైతే రసాన్ని గీకి తినడం వల్ల ఈ కాండం తులసి పురుగు కానీ ఈ ఆకు చుట్టు పురుగు కానీ చనిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఆదమ బారాజులో cartap hydrochloride seventy Cartap hydrochloride seven point five percentage plus emamectin benzoate zero point two five percentage అనేది గ్రాన్యువల్స్ రూపంలో ఉండడం జరుగుతుంది. ఇదైతే నాకు తెలిసి అయితే చాలా మంది రైతులు ప్రస్తుతం అయితే ఎక్కువ శాతం ఉపయోగిస్తారు. ఎందుకంటే ఇంతకుముందు ఉన్నటువంటి గుళికల కంటే ఈ గుళికలు అయితే సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. అంటే ఇది కొత్తగా రావడం జరిగింది. అంటే దాదాపుగా ఒక నాకు తెలిసి అయితే ఇది దాదాపు అంటే ఎక్కువ రోజులు ఏం కాలేదు, తక్కువ రోజులు అవుతుంది అనమాట. రైతులు అయితే ఎక్కువ శాతం ఉపయోగిస్తారు. దీనికి ఎకరానికి మోతాదు చూసినట్లయితే మూడు కేజీలు అయితే మనం అయితే ఈ యూరియా, ఇది యూరియాలో కానివ్వండి, మనం నేరుగా ఇది ఇసుకలో కానివ్వండి, ఏ విధంగా చల్లొచ్చు. మన ఎకరానికి అయితే మూడు కేజీలు చల్లాలి. మనకి నాకు పడ్డటువంటి కాస్ట్, మా ఏరియాలో ఉన్నటువంటి కాస్ట్ చూసినట్లయితే ఈ గుళికలకు మూడు కేజీలకు అయితే నాకైతే తొమ్మిది వందలు పడింది. ఇది ఇంతకుముందు కూడా ఒకసారి పోయిన రబీలో వేయడం జరిగింది. నేనైతే అంటే మంచిగా పనిచేసింది అన్న ఉద్దేశంతో నేనైతే తీసుకురావడం జరిగింది. ఇదైతే దాదాపుగా మనం గుళికలు వేసినటువంటి పది నుంచి పదిహేను రోజుల వరకు అయితే సమర్థవంతంగా ఈ కాండం తొలుచు పురుగు కానివ్వండి, ఈ ఆకు చుట్టు పురుగుని అయితే నియంత్రణ చేయడానికి మంచిగా ఉంటుంది. ఈ దశలో దీన్ని ఉపయోగించినట్లయితే వచ్చేటువంటి పిలికలు ఈ కాండం తొలుచు బారిన పడకుండా అలాగే ఉండడం వల్ల పిలికలు అయితే మంచిగా రావడానికి అయితే ఇదైతే దోహదం చేస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసినట్టయితే నేను కలిపినటువంటి మరొకటి సాఫ్. ఇది మనకు అయితే యూపీఎల్ వారి సాఫ్ అయితే మంచిగా పనిచేయడం జరుగుతుంది. ఇది కాంటాక్ట్ అండ్ సిస్టమేటిక్ ఫంగిసైడ్గా పనిచేయడం జరుగుతుంది. దీనిలో రెండు రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఒకటి చూసినట్లయితే కార్బనిజం, తర్వాతకి మాంకోజబు, ఈ రెండు రకాల దీంట్లో అయితే ఉండడం జరుగుతుంది. Carbendazim twelve percentage plus mancozeb sixty three percentage W P రూపంలో ఉండడం జరుగుతుంది. ఇదైతే స్ప్రే చేయడానికి మరియు యూరియాలో కలిపి చల్లుకోవడానికి అనువుగా ఉంటుంది. మనకు తొలి దశలో అటువంటి వచ్చేటటువంటి తెగులు ఇది ఏదైతే ఉందో మనకు ఎక్కువ శాతం అయితే అగ్గి తెగులు రావడానికి అవకాశం ఉంటుంది. కొద్దిగా వరి అనేది ఎరుపు రంగులోకి ఉండడం దాన్ని కూడా ఇది నిర్మూలించడం చేయడం జరుగుతుంది. అలాగే వేరే వ్యవస్థని బలపరుస్తుంది, అంటే గ్రోతింగ్ మంచిగా గ్రోతింగ్ రావడానికి ఉపయోగపడుతుంది. దీనికి మోతాదు చూసినట్లయితే ఒక ఎకరాకు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మనం ఇసుకలో కలుపుకొని కానివ్వండి, యూరియాలో కలుపుకొని కానివ్వండి, పిచికారీ చేయడానికి కూడా అనువుగా ఉంటుంది. ఈ రైతులు అయితే ఎక్కువ శాతం అయితే మా ఏరియాలో అయితే ఎక్కువ శాతం అయితే దీన్ని అయితే ఇది యూరియాలో కూడా కలిపి చల్లడం జరుగుతుంది. ఇదైతే మంచిగా పనిచేస్తుంది, అంటే తెగులు మందుకు అయితే మంచిగా పనిచేస్తుంది. అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉంటుంది కాబట్టి వరి ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉంటుంది కాబట్టి మంచి గ్రోతింగ్ రావడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. నా కాస్ట్ చూసినట్లయితే, నాకు పడిన కాస్ట్ చూసినట్లయితే ఇది కేజీకి నాకైతే ఏడు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు అయితే పడింది ఫ్రెండ్స్. ఏడు వందల నుంచి ఎనిమిది వందలు అనుకున్నాను, అంత ఐడియా లేదు, ఏడు వందలు ఎనిమిది వందలు పడింది. ఇదైతే మంచిగా వర్క్ చేస్తుంది. ఇది మనం ఇదైతే తెగులు మందుకు అయితే మంచిగా ఉపయోగం జరుగుతుంది. అందుకనే దీన్ని దీన్ని కలిపి చల్లడం జరిగింది. నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్లయితే ఇక పిలకలు రావడానికి మనకు ఈ పదిహేను రోజులు అవుతుంది కాబట్టి మంచిగా పిలకలు రావడానికి మంచిగా కావాల్సిన పోషకాలను అందించడానికి అయితే నేనైతే pi biovitax గ్రానువల్స్ మన ఇది సీడ్ ఎక్స్ట్రా సీడ్తో తయారు చేయడం జరుగుతుంది అనమాట. ఈ బయో బయోవిటాక్స్ దీన్ని అయితే దీన్ని దించడం జరిగింది అనమాట. అయితే దీన్ని మోతాదు చూసినట్లయితే మనం ఎకరాకు నాలుగు కేజీల నుంచి ఎనిమిది కేజీలు మనం ఇది వరి నాటిన పదిహేను రోజులకు ఒకసారి, మరలా ఒక వేయాలనుకుంటే మళ్ళీ ఇరవై ఐదు రోజులకు ఒకసారి, అంటే దాదాపు ఒక వరిలో అయితే రెండు సార్లు ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ వేయాలనుకుంటే మూడు సార్లు కూడా ఉపయోగించుకోవచ్చు. కానీ నాకు తెలిసి మూడోసారి అవసరం లేదు, ఒక రెండు సార్లు వేసుకుంటే మాత్రం మంచి పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది కూడా మనం రైతులు అయితే పిలకలు రావడానికి ఎక్కువ ఉపయోగిస్తారు. దీనికి మనకు కాస్ట్ చూసినట్లయితే నేను తీసుకొచ్చి చాలా రోజులు అవుతుంది. దీని కాస్ట్ మనకు అయితే దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు పడింది, కొద్దిగా గుర్తుకులేదనమాట. ఎందుకంటే లాస్ట్ ఇయర్ తీసుకొచ్చిన నేను వర్షాకాలంలో వేయలేదు, దీన్ని మిగిలి ఉంది కాబట్టి ఇది రబ్బీలు వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో దీన్ని అయితే వేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ బయోవిటాక్స్ అనేది కూడా మనకు రకరకాల ఇది సీడ్ తోటి తయారు చేయడం జరుగుతుంది. లోపల మన సముద్రంలో ఉన్నటువంటి నాచు నుండి తయారు చేయడం జరుగుతుంది. దాదాపుగా దీంట్లోనైతే అరవై రకాల పోషకాలు ఉండడం జరుగుతుంది. అంటే మొక్క గ్రోతింగ్కు ఎక్కువ శాతం ఉపయోగపడుతుంది అనమాట. అంటే మొక్కకు కావాల్సినటువంటి వాతావరణ పరిస్థితులను ఇది మంచిగా అను అనుకూలంగా చేసి ఈ ప్రతికూల వాతావరణ పరిస్థితి ఏదైనా చలి నుండి ఇది రక్షించడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే నేనైతే అంటే దాదాపు ఒక అంటే లాస్ట్ ఇయర్ రబీ అంతకంటే ముందు రబీలో కూడా ఉపయోగించడం జరిగింది. అంటే దీని రిజల్ట్ బాగుంటుంది కాబట్టి నేనైతే దీని అయితే కలిపి చల్లడానికి అయితే దీన్ని అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే జింకు. ఈ జింకు లోపాన్ని సవరించడానికి నేనైతే ఈ formula seven ఈ formula seven అనేది తీసుకురావడం జరిగింది. ఈ formula seven ఇది గో గ్రోమోర్ వారిది. ఇది ఇంతకు ముందు అయితే నేనైతే వేసాను, ఇదైతే మంచిగా రిజల్ట్ అనిపించింది నాకు. ఎందుకంటే దీనిలో మొక్కకు కావాల్సినటువంటి సూక్ష్మ పోషకాలు ఏవైతే ఉన్నాయో ఈ మొక్కకు కావాల్సిన సూక్ష్మ పోషకాలు అనేది అందించడం జరుగుతుంది. మనకు zinc, iron, manganese, copper, molybdenum, ఈ బోరాన్ అంటే ఇవన్నీ సూక్ష్మ పోషకాలు అనమాట. మొక్కకు అసలు అందాల్సిన పోషకాలు అందించకపోతే ఏమవుతుందంటే చాలా బలహీనంగా పడుతుంది. అందుకని ఈ జింకు మనం అందించడం వల్ల జింకుతో పాటు ఇతర రకాల సూక్ష్మ పోషకాలు అయితే దీంట్లో అయితే ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది కూడా మంచిగానే వర్క్ చేయడం జరుగుతుంది. రైతులు అయితే ఎక్కువ ఎక్కువ శాతం అయితే దీన్ని జింకునైతే రెండోసారి దమ్ము చేసేటప్పుడు కానీ ఈ పదిహేను రోజులకు కానీ ఆ తర్వాతకి మళ్ళీ ఏమన్నా ఈ జింకు సంబంధించినటువంటి ఏమన్నా మనకు లోపాలు కనిపిస్తున్నట్లయితే ఈ రైతులైతే ఉపయోగించడం జరుగుతుంది. ఇది కూడా మంచిగానే వర్క్ చేయడం జరుగుతుంది. మనకి ఇదైతే పది కేజీలు ఆరు వందల రూపాయలు పడింది ఫ్రెండ్స్. ఇది పర్వాలేదు, ఇదైతే మంచిగానే ఉంది. పది కేజీల బ్యాగు మన యూరియాలో కలుపుకోవడానికి నేనైతే నాలుగు రకాల ఇక మందులు మొత్తం మీద నాలుగు రకాల మందులు అయితే తీసుకురావడం జరిగింది. ఈ యూరియాతో పాటు మనం ఇంకేమైనా కలుపుకోవాలా ఇంకేదైనా కలుపుకోవాలంటే మనం ఒకవేళ మీకు పొటాష్ కలుపుకోవాలంటే పొటాష్ లోపాలు ఏమైనా ఉందంటే పొటాష్ కానివ్వండి, అడుగు పిండి కానివ్వండి, ఇలాంటిది ఏదైనా అర బ్యాగ్ అయితే కలుపుకుంటే సరిపోద్ది. యూరియాని అయితే నేనైతే వేసినది అయితే యూరియా వేసింది అయితే ఒకటిన్నర బ్యాగ్స్ నుంచి రెండు రెండు బ్యాగ్స్ అయితే వేయడం జరిగింది. ఎందుకంటే కొన్ని దిక్కుల మంచిగా ఉంది, కొన్ని దిక్కుల అంటే అంత వరి చిక్కుగా లేదనమాట. కొన్ని కర్రలు చనిపోవడం జరిగింది, కొద్దిగా నారు పెట్టి కానీ చనిపోవడం జరిగింది. అందుకనే నేనైతే రెండు ఒకటిన్నర నుంచి రెండు కేజీలు వేయడం జరిగింది ఫ్రెండ్స్. నాకు తెలిసి అయితే మంచి రిజల్ట్స్ కోసం అయితే నేనైతే డబ్బులకైతే ఖర్చుకైతే వెనకాలేదనమాట. దీనికి ఒక జింకుకు ఒక ఆరు వందలు, ఈ బయోవిటా గ్రాన్యువల్స్కి ఒక నాలుగు వందలు, వెయ్యి రూపాయలు. అలాగే ఈ సాఫ్కు ఒక ఏడు వందలు అనుకుంటా, పదిహేడు వందలు. పోతే నెక్స్ట్ ఈ బారోజ్ గుళికలకు ఒక తొమ్మిది వందలు, మొత్తం ఇరవై ఆరు వందల రూపాయలు ఫ్రెండ్స్. నేనైతే ఈ నాలుగిటికైతే ఒక ఇరవై ఆరు వందలు ఖర్చు చేయడం జరిగింది. ఇరవై ఆరు వందలు యూరియా బస్తాలు రెండు, ఒక యావరేజ్ చొప్పున ఆరు వందలు వేసుకున్నా కానీ మూడు వేల రెండు వందలు ఒక ఎకరానికి దాదాపుగా. నేనైతే ఈ వీటితోటి కలిపిగా నేనైతే ఒక ఎకరానికి చూసుకున్నట్లయితే మూడు వేలు దాటింది ఫ్రెండ్స్. మనకు ఖర్చు వచ్చేసి మూడు వేలు దాటింది అనమాట. ఎందుకంటే మనకు ఇది కావాల్సినటువంటి పోషకాలను మనం ఈ తొలి దశలో అందించినట్లయితే మంచిగా ఉంటుంది అన్న ఉద్దేశంతో అయితే నేనైతే ఈ అయితే తీసుకురావడం జరిగింది. మనకైతే మంచిగా వర్క్ చేస్తున్న ఉద్దేశంతో ఏదైతే ఈ ఈ గ్రాన్యువల్స్ కానివ్వండి, ఈ సాఫ్ కానివ్వండి, ఇది మొత్తం మనకు ఇప్పుడు కావాల్సినవి అనమాట. ఈ ఈ సమయంలో మనమైతే వేయాల్సినవి అనమాట. ఖచ్చితంగా వేయాల్సినవి కాబట్టి నేను తీసుకురావడం జరిగింది. ఈ మూడు రకాల ఇవన్నీ తీసుకురావడం జరిగింది అనమాట. మనకు అవసరం ఈ సిచ్యువేషన్ అనేది చాలా అవసరం అనమాట. అందుకనే నేనైతే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఈ వీడియో. మీరు మీ వరికైతే ఎంతెంత ఎరువులు వేస్తారు, అలాగే మీకు నేను చెప్పినటువంటి వీడియోలో ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మన తోటి రైతులకైతే వీడియోని అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. మీకు అయితే మీ ఏరియాలో ఎలాంటి వరి రకాలను సాగు చేస్తున్నారని దాన్ని కూడా నాతోటి షేర్ చేసుకోవాలనుకుంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఈ వీడియో మీకైతే నేను అర్థమైంది అర్థమైంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరొక టాపిక్తో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. జై జవాన్, జై కిసాన్.